malkajgiri parliament సభ్యుడు ఈటెల రాజేందర్ అన్న ఇవాళ మల్కాజిగిరిలో పలు కార్యక్రమంలో పాల్గొన్నారట. ఇక మల్కాజిగిరి కార్పొరేటర్ శ్రవణన్న ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మినీ ట్యాంక్ బండ్ పై ప్రజలతో ప్రజా సమస్యలపై ఎంపీ ఈటెల రాజేందర్ తో ముఖాముఖి కార్యక్రమం ఏర్పాటు చేసిరట. ఇక గాడ ప్రజల సమస్యలు తెలుసుకొని గాడికేలి వినాయక నగర్ డివిజన్ కార్పొరేటర్ రాజలక్ష్మి అక్క ఏర్పాటు చేసిన కార్యక్రమంలో గాడున్నోళ్ళంతా గల సమస్యలను పరిష్కరించాలని ఆయనకు వినతి పత్రం ఇచ్చిరటుల్లా. ఇక ఈ సందర్భంగా ఈటలన్న మాట్లాడుతూ నేను మాటల మనిషిని కాదని చేతల మనిషిగా పేరు పొందినా అని చెప్పుకొచ్చిరట. ఇక్కడున్న సమస్యలను పరిష్కరిస్తానని, ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటా అని, నేను ప్రజల్లోనే తిరిగే మనిషినని, ఈ ఐదేండ్లు ప్రజల సమస్యలపై పోరాటం చేస్తానని హామీ ఇచ్చిరట.